Hi, welcome to my channel. ఏం లేదన్నా, ఈరోజు అయితే ఇంకో ముఖ్యమైన టాపిక్ కోసం అయితే మీ ముందైతే వచ్చాను. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అయితే ఖచ్చితంగా మీకు పనికొచ్చేదే, అందరికీ అవసరమైన వీడియో చేస్తాను. ఏదో పనికిరాని వీడియో అయితే అస్సలు చేయను. కాబట్టి నేను వీడియో చేశానంటే ఖచ్చితంగా అందులో మ్యాటర్ ఉంటుంది. కాబట్టి వీడియో మాత్రం మీరు దయచేసి పూర్తిగా చూడండి. మీరు ఫుల్ వీడియోలు చూస్తలేరు కాబట్టి ఇప్పుడు షార్ట్ వీడియోలు చేస్తున్నాను. ఏం లేదు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అయితే గ్రామ పంచాయతీ ఎన్నికల జాతర అయితే స్టార్ట్ అయింది కాబట్టి ఎన్నికల శాఖ మనకైతే కొత్త ఓటర్ లిస్ట్ అయితే విడుదల చేసింది. ఈరోజు అంటే ఈరోజు మనకు లాస్ట్ డేటు. ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా, లేకపోతే కొత్తగా ఏమైనా ఓటర్ కార్డు కోసం అప్లై చేయాలన్నా, లేకపోతే పేరు ఏమైనా తప్పులు పడ్డా, వార్డు ఏమైనా తప్పులు పడ్డా ఈరోజు మాత్రం సరి చేసుకోవచ్చు. దానికోసం అయితే గ్రామ పంచాయతీ కార్యాలయంలో అదైతే ప్రత్యేకమైన ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ చేశారు. అక్కడ వెళ్ళి మనం మనకేమైనా సమస్య ఉంటే వాళ్ళతో చెప్తే వాళ్ళు ఏమంటే అప్డేట్ చేస్తారు. లేదా పట్టణాల్లో ఉన్న ఎవరికైనా మన ఏమైనా మార్పులు చేర్పులు కావాలంటే ఎంపీడీఓ ఆఫీస్కి అయితే వెళ్ళాలి. గ్రామంలో అయితే గ్రామ కార్యదర్శి ఉంటుంది కాబట్టి అక్కడ పనులు అయితే జరిగిపోతాయి. ఓకేనా? ఈ వీడియో చాలామంది గ్రామంలో ఉన్న వాళ్ళు జీవనోపాధి కోసం అయితే పట్టణాలకు వెళ్ళి ఉంటారు. వారికి తెలియదు ఆ లిస్ట్లో వాళ్ళ పేరు ఉందా లేదా, లేకపోతే వార్డులు మారినాయా, ఇంటి పేరు ఏమైనా తప్పుపడ్డా, అలాంటిది తెలియదు. కాబట్టి మీరు ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేస్తే వాళ్ళకి సహాయం చేసినట్టు ఉంటుంది. మీ గ్రామాలలో గ్రూపులలో కానీ, లేకపోతే ఏమైనా మీకు సోషల్ మీడియా ఉంటే అందులో ఈ వీడియో షేర్ చేయడం వల్ల అందరికైతే ఈ సమాచారం చేరవేసినట్టుంది. కాబట్టి దయచేసి ఈ వీడియో మాత్రం మీరు అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈరోజు లాస్ట్ తేదీ గుర్తుపెట్టుకోండి, ఈరోజే ఆఖరి అవకాశం కాబట్టి మీరందరూ బాధ్యతగా ఈ ఒక్కటి పని అయితే చేయండి. ఈ వీడియో నా కోసం కాదు, మనందరి కోసం కాబట్టి మీరైతే ఈ పని చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఓకేనా? బాయ్. జై జవాన్, జై కిసాన్.